నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. ప్రభు మనసు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో, నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. కయీను అర్పణ తెచ్చాడు దేవునికి, హేబెలు అర్పణ నచ్చింది దేవునికి. కయీను అర్పణ తెచ్చాడు దేవునికి, హేబెలు అర్పణ నచ్చింది దేవునికి. అర్పించు వాటి కంటే అర్పించు మనిషి ముఖ్యం, అర్పించు వాటి కంటే అర్పించు మనసు ముఖ్యం. నచ్చాలి మొదట నీవే, కావాలి మొదట నీవే, నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు.
ప్రైజ్ లార్డ్ అండి. మరొకసారి ఈ విధంగా మరి యేసుక్రీస్తు వారి శరీరధారికి వచ్చినప్పుడు మరి మనం ఆలోచన చేస్తే గెరాసేన్ దేశంలోకి వచ్చినప్పుడు మూడో భాగంలో మనం గుర్తు చేసుకుందామండి. మూడో భాగంలో గుర్తు చేసుకుందాం. ఒక వ్యక్తి దెయ్యాలు పట్టి పీడించబడుతున్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే అతన్ని చూశాడు. ఆశ్చర్యంగా ఏంటంటే దేవుడు యేసు ప్రభు అక్కడికి వెళ్ళినప్పుడు అతను ప్రభు దగ్గర రావటం జరిగిందండి. ఎనీహో ఏదైనా ప్రభు అక్కడికి వెళ్ళినా అతను అక్కడికి కలుసుకున్న ఒక అద్భుతం అనేది అక్కడ జరిగింది. దగ్గర దగ్గర 2000 దెయ్యాల వరకు అతన్ని పట్టి పీడిస్తున్నా ఉన్నాయి. మార్కు సువార్త 5వ అధ్యాయము 1వ వచనం 20 వచనం వరకు చూస్తేనండి ఈ భాగం మనకు కనపడుతుంది. మార్కు సువార్త 5వ అధ్యాయము 1వ వచనం 20 వచనం వరకు చూస్తే గెరాసేను దేశానికి యేసుప్రభు వెళ్ళినప్పుడు మనకిక్కడ దురాత్మలు పట్టినటువంటి వ్యక్తి కనపడుతున్నాడు. అతని పేరు రాయబడలేదు కానీ ప్రభునందు వార్లారా అతను మాత్రము భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాడు. మార్కు సువార్త 5వ అధ్యాయము 13 వచనం చూస్తే 2000 దురాత్మలు అతని మీద ఉండి ఏళ్తా ఉన్నాయి. తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే ఆ దురాత్మలు గద్దించినప్పుడు అవి మరి పందుల్లోకి వెళ్ళిపోయి ఆ పందులు సముద్రంలోకి వెళ్ళి పడి చచ్చిపోయి ఊపిరాడ చచ్చిపోతాయి. తర్వాత మార్కు సువార్త 5వ అధ్యాయం 15 వచనంలో స్వస్థత పొందినటువంటి అతను బట్టలు ధరించుకొని మరి చక్కగా ప్రభు దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడండి. ఇదే మార్కు సువార్త 5వ అధ్యాయము 19వ వచనం చూస్తే ఆ విడిపించబడిన వ్యక్తి, స్వస్థత పొందినటువంటి వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా నువ్వు నాతో ఉంటావని అడిగితే అది సాధ్యం కాదని ప్రభు మాట్లాడతాడు. ఆ మాట్లాడుతూ ఇంకో మాట ఏమంటా అంటే, ప్రభు నీవు ప్రభు నీ యందు కనికరపడి నీ పట్ల ఏదైతే చేశాడో ఈ సాక్ష్యాన్ని నువ్వు అనేక మందికి తెలియపరచమని చెప్పి చెప్తాడు. అతను ఏం చేస్తాడంటే మరి దెకపోలిలో ప్రారంభించుట, సాక్ష్యం చెబుట ప్రారంభిస్తాడు. ఈ మాటని మార్కు సువార్త 5వ అధ్యాయం 20 వచనంలో గుర్తు చేస్తూ ఉంటాడండి. అతను ఏం చేస్తాడంటే ప్రభు తన యందు ఏ విధంగా కనికరపడి స్వస్థత చేశాడో ఆ స్వస్థత గురించి అనేక మందికి చెప్తాడు. అతని సాక్ష్యమే విన్నటువంటి వారు మరి అనేక మంది ఏం చేస్తారంటే ఆశ్చర్యపడిపోతారండి. ఇది మనము మొదటి భాగంలోను రెండో భాగంలోనూ గుర్తు చేసుకుంటూ అనేక విషయాలతో మాట్లాడుకుంటూ వచ్చాం. ఇప్పుడు మూడో భాగంలో నేను గుర్తు చేస్తూ ఉన్నానండి. ఈ విషయాన్ని ఎందుకు మనం పదే పదే మాట్లాడుకుంటున్నామంటేనండి, ఇవాళ రెండే రెండు జరుగుతున్నాయి. మొట్టమొదటిగా దురాత్మల కంటే రోగాలు ఎక్కువగా ప్రబలుతూ ఉన్నాయండి. రెండోది దురాత్మలు ఉన్నాయి. ఈ దురాత్మలు మనిషి కనపడవు.
అది కనపడుకోకుండానే అనేకమైనటువంటి పోకిరి చేష్టలతోనూ, మరి తర్వాత పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ, పిచ్చి పనులు చేస్తూ, తర్వాత కలవరపడుతూ, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటూ, అంటే ఒక విధంగా ఉండదండి ఈ పరిస్థితి అంతా కూడా. అందుకని ఈ బహిరంగంగా కనపడినటువంటి వీటిని దేవుడు ఏం చేశాడంటే వాటిని విడిపించాడు. అయితే ఇతను బహిరంగంగా కనపడుతున్నాయి, 1-2 కాదు, ఈయన దగ్గర ఉన్నాయి 2000 దురాత్మలు ఉన్నాయన్నమాట. అందుకని దేవుడు అతన్ని చూసి అతన్ని స్వస్థపరిచాడు. ఇక్కడ కానీ మనం ఆలోచించేస్తే మరి చాలామంది ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నేను ప్రార్థన చోట్లకి వెళ్తున్నప్పుడు కొంతమంది నాకు చెప్తూ మాట ఏంటంటే, కంటి నిండా నిద్రపోయి ఎన్ని సంవత్సరాలు అయిందని చెప్తారు. నిజమే, నిద్రలేని వాళ్ళు, స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసుకుంటూ పడుకునేవాళ్ళు, మళ్ళీ మధ్యరాత్రుల్లో కలవరపడుతూ ఉండేవాళ్ళు, దురాత్మ శక్తుల చేత పీడించబడేవాళ్ళు అనేక మంది నేటి కాలంలో ఉన్నారండి. కనుక ఈ సొల్యూషన్ అనేది మనం ఆలోచించేస్తే, మరి ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అయ్యా ఆ రోజు యేసుప్రభు బాగు చేసాడు కదా, మరి ఇప్పుడు మన మధ్య యేసుప్రభు లేడు కానీ కొంతమంది అనొచ్చు, అమాయకులు కూడా ఉంటారు. యేసుప్రభు లేకపోయినా మనకు బైబిల్ ఇచ్చాడు, దేవుని సేవకులను ఇచ్చాడు, వీళ్ళిద్దరు వీటికంటే ముఖ్యంగా నీకు ఇంకోటి కూడా ఇచ్చాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసం నిన్ను కాపాడుతుంది, నీ విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది. అదే మూడే మూడు ట్యాబ్లెట్లు. అది చెప్పాలా ఏంటండి? నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది మొదటి ట్యాబ్లెట్. నీ రెండోది నీ విశ్వాసం నిన్ను కాపాడుతుంది. మూడోది నీ విశ్వాసం నిన్ను రక్షిస్తుంది. ఈ మూడు ట్యాబ్లెట్లేనమాట. ఈ మూడు వేసుకో చాలు, అది ఏ దురాత్మ ఉండా కూడా వెళ్ళిపోద్ది అనమాట. అది కాబట్టి యేసుక్రీస్తు లేకపోయినా సరే మనకి దేవుడు ఏం చేశాడంటే ఆ శక్తిని సేవకులకు ఇచ్చారు. 13 అధ్యాయము 10వ వచనం నుంచి 13 వచనం చూస్తే, ఒక ఆమె 18 సంవత్సరాల నుంచి దెయ్యం పట్టుందంట. 18 సంవత్సరాల నుంచి దెయ్యం పట్టుందంట. నేను ఎందుకు నవ్వుతున్నానంటే ఈ విషయం మీద ఒక చిన్న లాజిక్ చెబుతానండి. దెయ్యం పట్టినటువంటి ఈమె నడుము వంగిపోయి బలహీనపరుస్తున్నటువంటి ఆత్మ ఉందంటండి. విచిత్రం ఏంటంటే 18 సంవత్సరాల నుంచి ఆ దెయ్యంతో ఇంట్లో ఉంటుంది ఆమె. అది అందుకే నేను నవ్వుతున్నాండి, వేరే అనుకోవాకండి. దెయ్యంతోనే ఉంటుంది ఆమె. మరి ఆ పక్కనే వాడు పడుకుంటున్నారు కానీ చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు నేను చదువుతున్నప్పుడు నాకు విచిత్రం అనిపించింది. పాపం ఎంతమంది అక్కడ మనవడు పడుకున్నాడు, మనవరాలు పడుకుంటుందో. ఏమండి ఎంత 18 సంవత్సరాల నుంచి మరి నిజంగా చెప్పాలంటే పక్కన దెయ్యాన్ని పెట్టుకొని పడుకున్నారు వాళ్ళు. అది మనవడో మనవరాలో పిల్లలు ఎవరో ఒకరు పడుకుంటారు కదండి. పడుకున్నప్పుడు 18 సంవత్సరాలు ఉంది అక్కడ. లూకా సువార్త ఆ 13 అధ్యాయం 10 వచ్చి నుంచి 13 వచ్చిన వరకు. రెండో విచిత్రం ఏంటో చూడండి, ఆమె సమాజ మందిరాలు 18 సంవత్సరాల నుంచి వస్తానే ఉంది.
అది పక్కనే ఉన్నారు చాలామంది, గమనించలేదు, దెయ్యం పక్కన పెట్టుకుని కూర్చున్నారు. అది మనకు కనపడ, దేవుడు కనపడుతుంది. నాకు తెలిసిపోద్దండి, ప్రార్థన చేసినప్పుడు తెలిసిపోద్ది అత ఎదటి వాళ్ళు ఎట్లా ఉన్నారు నేను గ్రహించగలుగుతాను. కొంతమంది నేను గద్దెస్తే వాళ్ళు అంతే వెళ్ళిపోతారు, వాళ్ళు అంతే. అది తెలిసిపోద్ది, సేవకులకి తెలిసిపోద్దండి అది. ఎందుకని ఈ సమాజ మందిరంలో అదే నాకు ఈ మాట చదువుతున్నప్పుడు త్వరగా గుర్తొచ్చింది. ఆ మాట చదివినప్పుడల్లా గుర్తొస్తూ ఉంటుంది అనమాట. అది ఈమె విషయం ఏంటంటే ఆశ్చర్యకరంగా ఆమె ఏం చేస్తుందంటే ఒక్కొక్కటి రోగాన్ని పెడుతుందనమాట. నడుము వంగిపోయే పరిస్థితికి వచ్చేసింది ఆ తల్లికి, అమ్మకు. ఎంత ఘోరమే చూడండి. ఆ ప్రయాణం అంతా దెయ్యంతోనే ప్రయాణం చేస్తుంది. ఎంత భరించిందండి అది. అంతేకాదు, ఆమె సమాజ మందిరంలో కూడా ఆమె పక్కన కూర్చున్న వాళ్ళు కూడా దెయ్యం పక్కనే కూర్చున్నారు. ప్రభు ఆత్మ వివేచన కలిగిన వాడు దేవుడు కాబట్టి అండి, ఆమెను చూసి ఆమె యందు కనికరపడి ఏం చేశాడంటే ఆమెను గురించి మాట్లాడుతూ చెబుతాడనమాట. మరి 18 సంవత్సరాల నుంచి ఆమె ఉన్నప్పుడు ఆమెను ముట్టి స్వస్థపరిచినప్పుడు ఆమె చక్కగా లేచి నిలబడిందని ఉందండి వాక్యం. చూడండి అక్కడ ఏమనుందంటే చక్కగా లేచి నిలబడింది. నిలబడి ఏం చేసిందంటే దేవుని మహింపరిచిందంటండి. ఎవరు గమనించలా, కుటుంబ సభ్యులు గమనించలా, ఆ సంఘానికి వస్తుంది సమాజ మందిరం వాళ్ళు గమనించలా. యేసు ప్రభు వారు ఆమెను చూసి ఆమెను స్వస్థపరిచాడు. అది నిజంగా ఇప్పుడు వాళ్ళు కానీ ఆలోచన చేస్తే, అమ్మో ఇంతకాలం ఆ కుటుంబ సభ్యులు కానీ సంఘంలో ఉన్నవాళ్ళు కానీ ఆశ్చర్యపోయి ఉంటారు, ఇంతకాలం ఏమో దెయ్యం ఉందా గమనించలేదు అని ఆశ్చర్యపోయి ఉంటారు. ఎనీహో ఏదైనా ఒక అద్భుతం ఆశ్చర్యకార్యం జరిగింది ప్రభునందు వారలారా. అందుకని ఇక్కడ కానీ మనం ఆలోచన చేస్తే ఆమె ఏం చేసిందంటే ఆమె ఆ దేవుణ్ణి మహింపరిచిందంటండి. చూడండి, లూకా సువార్త 13వ అధ్యాయము 13వ వచనంలో దేవుడు ఆమెను స్వస్థపరిస్తే ఆమె చక్కగా నిలబడి దేవుణ్ణి మహిమపరిచిననే మాట కనపడుతుందండి. ఎందుకు ఈ మాటను మనం గుర్తు చేసుకోవాలంటే, మరి దేవుడు మన మధ్య ఉన్నాడు, ఈ మాటల ద్వారానే ఉన్నాడు, ఈ క్షణానే ఉన్నాడు, ఈ నిమిషంలో నీ దగ్గరే ఉన్నాడు. గుర్తు చేసుకో, నీకు స్వస్థత వస్తుంది, దెయ్యాలు విడిపించబడతాయి, దెయ్యాలు పోతాయి. మళ్ళీ నువ్వు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయి, దేవుడు నీకు శక్తిని ఇవ్వబోతున్నాడు, శక్తిని ఇవ్వబోతున్నాడు, గుర్తు చేసుకో. అందుకని ప్రభునందు వారలారా, సమాజ మందిరంలో పాపం ఆమెకు తెలవదు, అయినా ప్రార్థన చేసుకుంటుంది, సమాజ మందిరంలోకి వస్తుంది, ఇంట్లో మరి అందరితో కలుస్తుంది, మెలుస్తూ ఉంది. మరి అయినా సరే ఎవరు గమనించలేదు ప్రభునందు వారలారా. ఎందుకు గమనించలేదంటే అది కనపడకోకుండా మెయింటైన్ చేస్తూ ఉంది. అందుకే దెయ్యాలంటే ఏదో ప్రత్యక్షంగా ఒక ఏదో వికృతమైన ఆకారం కనపడదు, కానీ దేవుని ఆత్మ కలిగిన వారు, దేవుని శక్తి కలిగిన వారు మాత్రం ఊరికే గమనించేస్తారు. నేను చూస్తాను వాళ్ళని, దెయ్యాలు పట్టిన వాళ్ళని. నేను చూసేటప్పటికి వాళ్ళ కంటి చూపు కానీ వాళ్ళ భయంకర వికృత రూపం కానీ నాకు కనపడుతుంది. గట్టిగా గద్దించినప్పుడండి దురాత్మ వెళ్ళిపోద్ది అంతే. ఎన్నో స్వస్థతలు, ఎన్నో దురాత్మ సమూహాలు వెళ్ళిపోయినాయి. కాబట్టి దేవుని సన్నిధానంలో చెప్తున్నానండి, అబద్ధం చెప్పకూడదు. ఏదన్నా చెప్తే అది దేవుడే ఊరుకోడు. అది జరిగినాయి కాబట్టి నేను చెప్తున్నాను. ప్రభునందు వారలారా, మనం కానీ ఆలోచన చేస్తే దేవుడు ఆమెను గద్దించినప్పుడు, ఆమె మీద ఆ చేతులు ఉంచినప్పుడు, ఆమెను ముట్టినప్పుడు, స్వస్థపరిచినప్పుడు ఆమె అంటండి లూకా సువార్త 13 అధ్యాయం 13 వచనంలో చక్కగా లేచి నిలబడిందంట. అది చక్కగా లేచి నిలబడి దేవుని మహింపరిచింది. అది ఎవరిని మరి మహింపరిచింది చూడండి, లూకా సువార్త 13 అధ్యాయం 13 వచనంలో దేవుణ్ణి మహింపరిచింది. ఇది గుర్తుపెట్టుకోండి ఒకసారి. ఇప్పుడు మనం చెబుతూ ఉన్నాం, ఒక్కో సంఘం ఉంటుంది, ఆ సంఘాన్ని స్థాపించిన వాళ్ళ పేరు చెప్తానికి వాళ్ళ జీవితం గడిచిపోద్ది. ఇప్పుడు సాక్ష్యాలు చెబుతున్నారు మీటింగులకి వెళ్ళి, ఆ అయ్యగారు ఈ పేర్లు చెప్పాలండి, మళ్ళీ అదో కోపాలు, నాకెందుకు ఆ గొడవ. అయ్యగారే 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 అయ్యా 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 అయ్యా, ఇదే అయ్యా. ఆ అయ్యగారి దగ్గరికి వెళ్ళాను, ఈ అయ్యగారి దగ్గరికి వెళ్ళాను, ఈ అయ్యగారి దగ్గరికి వెళ్ళాను, అక్కడ స్వస్థ వచ్చింది, ఇక్కడ స్వస్థ ఉంది, ఆ అయ్యగారు ప్రార్థన, ఈ అయ్యగారు ప్రార్థన చేశాడు. ఇన్నిసార్లు నేను వింటాను ఒక్కొక్కసారి ఖాళీ ఉన్నప్పుడు. ఒక్కడు కూడా చాలా వరకు తక్కువ మంది చెప్పేవాళ్ళు, ఎక్కువ మంది అయ్యగారు చేశాడు, అయ్యగారు చేశాడు, అయ్యగారు చేశాడు, ఏ అయ్యగారు చేశాడు.
ఎవరో ఇక్కడ చూడండి సాక్ష్యం ఎవరు చెబుతున్నారు, ఎవరిని మహింపరిచిందో? దేవుని మహింపరిచింది. ప్రతి సంఘాన్ని కూడా చాలామంది ఏంటంటే ఆ సంఘాన్ని స్థాపించిన పునాది ఉంటారు చూడండి, ఒకడు ఒక్కో సంఘానికి ఒకడు వాళ్ళ పేరు చెప్పుకుంటాడు. మా సంఘాన్ని స్థాపించి ఆయన ఉన్నాడు చూడండి, ఆయన మాది ఆనాటి కాలం సంఘంలో మా తాతలు ముత్తాతలు సల్లి సంఘం, పిల్ల సంఘం, మనవరాల సంఘం చెప్పుకునే వాళ్ళు ఎక్కువైపోతారు. దేవుడికి మహిమ ఉండదు అక్కడ. సంఘాలు స్థాపించిన నాయకులు ఉంటారు చూడండి, ఆ సంఘాన్ని ఆ యొక్క ఫెలోషిప్ పెట్టిన వాళ్ళు ఉంటారు చూడండి. ఆ సంఘాన్ని స్థాపించి ఫెలోషిప్ అంటే ఆ సహవాసం, ఆ సహవాసం పెట్టిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ పేర్లు చెప్పటంలోనే వీళ్ళ జీవితం గడిచిపోద్ది. వాళ్ళు మానవులు, మానవులు అండి. వాళ్ళు మానవుల పేరు చెప్పుకొని దేవునికి మహిమ రాకుండా చేస్తాం ఎందుకు? మీకు తెలుసా దేవుని మహింపరచకపోతే ఏమైందో తెలుసా? అది నా నోటితో ఆట అనకూడదు. దేవుని మహింపరచకపోతే శిక్ష విధించబడింది బైబిల్ గ్రంథంలో. దేవునికి మహిమ రావాలి, దేవునికే ఘనత రావాలి. ఎంతసేపు ఈ సేవకులు కూడానండి వాళ్ళ పేరు చెప్పుకుని తరించిపోతున్నారే తప్ప దేవునికి మహిమ వచ్చే పరిస్థితులు లేదు. సాతాను ఏం చేసింది? తన్ను తానే మహింపరచుకుంటే దేవుడు తోసేసాడు కిందకి. తేజో నక్షత్రం మంచి పేరే ఉంది, తేజో నక్షత్రం అయ్యేకు సుక్క, నువ్వెందుకు దేవుడు చూసే కింద పడిపోయిన దేవుడు చక్కగా పోల్చాడు. తేజో నక్షత్రమా ఏకో సుక్క అన్నాడు చూసావా? తేజస్సుగా ఉండాల్సినటువంటి ఆమె జీవితం కింద పడిపోయిన పరిస్థితి. కాబట్టి మనుషులకు ప్రాముఖ్యత ఇవ్వకండి అండి. అది దేవుడి సేవకుడు కూడా మంచిది కాదు. అది దేవుని మహింపరచండి. అది సాక్ష్యాలు చెప్పండి, చెప్పొద్దని అంటల్లా, సాక్ష్యాలు చెప్పండి, కానీ దేవుడికి మహిమ రావాలి అక్కడ. ఓకే, ఒకసారి చెప్పండి, ఇదిగో పలానా అయ్యగారు సావాసానికి వచ్చాను నేను, నీ సాక్ష్యం అని చెప్పి అయ్యగారు చేశాడు, అమ్మగారు చేసింది, ఆయన చేశారు, వీళ్ళు చేశారు, అయ్యగారు అమ్మగారు అయ్యగారు అమ్మగారు అయ్యగారు అమ్మగారు అయ్యగారు, ఇదే సరిపోతుంది. ఇంకెక్కడ దేవుని మహిమ వస్తుంది? దేవుడికి మహిమ రావాలి. ఇక్కడ ఎవరు ఏం చేసింది ఈమె చూడండి, లూకా సువార్త 13 అధ్యాయము 13 వచ్చింది. ఎవరికి మహిమ వచ్చింది? దేవుని మహిమపరిచిందండి. దేవుడు చేస్తేనే మన బతుకులండి. ఈరోజు నేను ఇంతగా జీవిస్తూ ఉన్నానంటేనండి, ఎన్నో సమస్యల మధ్య, కష్టాల మధ్య, అనేక బాధల మధ్య దేవుడే దేవుడే దేవుడే. మనుషులు విషపు చూపులు, విషపు వారు, అందరూ కాదు కొంతమంది అండి. దాంట్లో ఆ గ్రూపులో మన బంధువులు ఉంటారు, రెండో వాళ్ళు, మూడో వాళ్ళు పొరుగువారు ఉంటారు, నాలుగో వారు మన ప్రాంతం వారే ఉంటారు. విషపు మనుషులు, వాళ్ళ కడుపు అంతా విషయం, వాళ్ళ మైండ్ అంతా విషయమే. అది అందరూ కాదండి, కొంతమంది.
కాబట్టి మనుషులను మనం ఆశ్రయం చేసుకోకూడదు. దేవుడికి ఎప్పుడు మహిమ రావాలి. అందుకని మీరు ఏది చేసినా, ఆఖరికి నీళ్లు తాగినా, పానము చేసినా, ఆహారం తిన్నా దేవునికి మహిమార్థమే చేయండి అన్నాడు. అది who are you? నువ్వెవరు? నువ్వు మనుషుడివి, నేనెవరిని? మనిషిని. మనం ఒక చిన్న సాధనం అంతే. ఒక మనిషి కావాలి కాబట్టి మన ద్వారా దేవుడు వాళ్ళకు ఒక ఆ విశ్వాసులకు ఒక నాయకుడు కావాలి కాబట్టి, ఒక సేవకుడు కావాలి కాబట్టి దేవుడు ఏం చేశాడంటే మనల్ని పెట్టాడు మధ్య. కోటి రూపాయలు చెక్కు అనుకుందాం. కోటి రూపాయలు చెక్కు ఒకడు పంపుతారు. ఒకడు ఏం చేశారు, వాళ్ళు రాలేక, అమ్మా ఇదిగో ఆయన రాలేకపోయాడు, కోటి రూపాయలు చెక్కు నీకు ఇచ్చి ఇమ్మన్నాడు అని నీకు ఇచ్చాడు అనుకోండి, నువ్వు తీసుకుంటావు. ఇప్పుడు ఇచ్చినవాడు గొప్ప, చేతికి ఇచ్చినవాడు గొప్ప చెప్పండి? కోటి రూపాయలు ఇచ్చినవాడు గొప్ప. నీకు ఇదిగోమ్మా ఇదిగో నేను వెళ్తా వెళ్తా ఇదిగో ఆయనకు పని టైం లేదంట, కోటి రూపాయలు ఇమ్మన్నాడు, నీకు రూపాయలు ఇచ్చినవాడు గొప్ప. కోటి రూపాయలు ఇచ్చినవాడే గొప్ప. ఇచ్చిన చేతికి ఇచ్చేది ఏదో చిన్న సహాయం అది. ఏదో నువ్వు అటు వెళ్తున్నావు కాబట్టి ఇదిగో బాబు కొంచెం ఇవ్వు, ఆ కోటి రూపాయలు ఆమెకు ఇచ్చిరా అనే ఇది ఉదాహరణ చెప్తున్నానండి. ఇది వెళ్తా వెళ్తా నీకు ఇచ్చేళ్ళాడు, బయటికి పిలిచి ఇదిగో అమ్మా ఇదిగో పలానా వ్యక్తి నీ కోటి రూపాయలు ఇమ్మన్నాడు ఇచ్చానని అన్నాడు. ఇప్పుడు నువ్వు గమనించాల్సింది ఏమనంటే కోటి రూపాయలు ఇచ్చినవాడు నీకు గొప్ప, కానీ ఇదిగో ఈ చెక్కు తీసుకొచ్చినవాడు గొప్ప కాదు. అందుకని సేవకుల పాత్ర కూడా అదే. ఇచ్చేవాడు ఆయన, చేసేవాడు ఆయన. నిలబడి దేవుని మహింపరిచిందంటండి. ఎప్పుడైతే దేవుడు స్వస్థత ఇచ్చాడో దేవుని మహింపరిచిందండి. ఉన్నాడు, సైతాన్ చేత పీడించబడుతున్నాడు, ఎవరు విడిపించేవాళ్ళు లేరు. దేవుడు అతను దర్శించాడు, స్వస్థపరిచాడు.
పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపావు యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా.